హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, మహితను చూడ్డానికి పెళ్లివారు వచ్చారు. అబ్బాయి వంశీ మరెవరో కాదు, తన తోటి ఉద్యోగే. రెండు సంవత్సరాల నుండి పరిచయం. ఒకరినొకరు నచ్చటంతో ఇంట్లో వాళ్లకు చెప్పారు. ఇద్దరిళ్లలో ఒప్పుకున్నారు. కానీ పెళ్లి చూపుల ముచ్చట కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇరువురు కుటుంబాలు అనుకుని ఆ రోజున పెట్టుకున్నారు. కాసేపు ఒకరినొకరు పలకరింపులయ్యాక పిల్లల్ని తీసుకురమ్మన్నారు. మహిత వచ్చాక వంశీ వాళ్ళ అమ్మగారు తనను సరదాగా ఒక పాట పాడమని అడిగారు. సావి రహే తవదీనా అని పాడిన పాట మహిత పాటకు కోకిల చిన్నబుచ్చుకున్నది. అందరూ మహిత పాటకు సంతోషించారు. కట్న కానుకలు ఏమి ఇమ్మంటారని అడిగితే పిల్లని మించినవి ఏమీ లేవని మీ ఇష్ట ప్రకారమే పెళ్లి చేయమని చెప్పారు వంశీ వాళ్ళ అమ్మ నాన్నగారులు. ఆ తర్వాత పంతులు గారిని ముహూర్తం అడిగితే దగ్గరలోని మంచి ముహూర్తం ఉందని, ఆ తర్వాత సంవత్సరం వరకు ముహూర్తాలు ఏమీ లేవని ఆ ముహూర్తమే ఖాయం చేసుకుని ఆ రోజే తాంబూలాలు పుచ్చుకొని పంతులు గారితో శుభలేఖ వ్రాయించి దేవుని దగ్గర పెట్టారు. దగ్గర ముహూర్తం అవ్వటంతో ఆ రోజే మంచి రోజని పసుపు దంచారు. ఎలాగూ ముహూర్తం పెట్టుకున్నారు కనుక ఇంకా తప్పు లేదని వంశీ వాళ్ళని అక్కడే భోజనం చేయమన్నారు. సరే అని అనటంతో మహిత వాళ్ళ అమ్మగారు వాళ్ళ వదిన సహాయం చేయక చకచక ముందు రోజే తెచ్చిన మామిడి పిందెల పప్పు, పచ్చిమిర్చి, అల్లం పెట్టి అరిటాకు కూర, టమోటా పచ్చడి, బంగాళాదుంప బజ్జీలు చేసి వడ్డించగా భోజనం చేసి వెళ్ళారు. మరునాడు వడియాలు పెట్టారు. శుభలేఖలు అచ్చువేయటానికి ఇచ్చి వచ్చారు. శుభలేఖలు అచ్చువేయటం అయ్యాక ఇంటి పెద్దలకు, ఆడపడుచులకు, మేనమామలకు ఇచ్చి వచ్చారు. మిగిలిన బంధువులకు, స్నేహితులకు మహిత వాళ్ళ బాబాయిలు, మేనమామలు ఇచ్చి వచ్చారు. మహితకు పదిహేనేళ్ళు వచ్చిన దగ్గర నుండి వాళ్ళ అమ్మగారు ఏదో ఒక నగ చేయించటంతో ఆ హడావిడి కూడా లేకుండా పోయింది. పెళ్లి చీరలు తీసుకుని వాటికి తగిన రవికలు ఎప్పుడు ఇచ్చే దగ్గరే ఇచ్చి కుట్టించారు. మేనమామ తలంబ్రాల చీర తెచ్చిచ్చి దాని రవిక కూడా కుట్టించుకోమన్నారు. అలాగే పెళ్లి కొడుకు వాళ్ళ ఆచారం ప్రకారం మధుపర్కాలు తీసుకున్నారు. అలాగే బటువు తీసుకున్నారు. ఇంకా ఏమైనా మర్చిపోయామా అని ఆలోచిస్తుంటే పెళ్లి కూతురు మేనత్త, మనం ఆడపడుచుకు సందుగ పెట్టే ఇవ్వాలరా అని అనటంతో, అవును వదిన గారు బాగా గుర్తు చేశారు అంటూ లక్ష్మీదేవి ముఖంతో ఉన్న గుండ్రని వెండి పెట్టె కొన్నారు.
పెళ్లి కూతురుకు పెళ్లి కొడుకు భోజనం చేయటానికి వెండి కంచాలు తీసుకున్నారు. కాళ్ళు కడుగు పళ్ళెమని, పలహారాల పళ్ళెమని, తీపి కార పలహారాలు పెట్టే సారె ఇవ్వటానికి ఐదు పెద్ద ఇత్తడి డబ్బాలు, పానకం బిందెలు, అలాగే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు పిల్లకు వేయటానికి ముత్తైదువులకు పిల్లల చేత ఇప్పించటానికి అని ఎరుపు ఆకుపచ్చ గాజులు కొన్నారు. అలాగే సెరసిల్ల తీసుకుంటుంటే అత్త తెర మీద కొబ్బరి బోండం మీద పేర్లు మేము పిల్లలం రాస్తాము అని వాళ్ళ చక్కగా రంగుదిద్ది పేర్లు రాశారు. అలాగే పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టడం కోసం చక్కగా కమలం ఆకారంలో తయారీగా ఉన్న పెద్ద మేదిరి బుట్ట కొన్నారు.
అప్పగింతల బట్టలే కాకుండా బంధువులందరికీ కూడా పెట్టుబడి బట్టలు తీసుకున్నారు.
పెళ్లికి రెండు రోజుల ముందు ఇంటి చాకలి వచ్చి ఇంటి చుట్టూరా మామిడాకులు కట్టాడు. ఇంటి ముందు కొబ్బరి ఆకులతో అందమైన పందిరి వేశారు. వంశీని పెళ్లి కొడుకుని చేశారని తెలిసిన కొద్దిసేపటికి మహితను వాళ్ళ బాబాయి కూతురును ఆమె తల్లిదండ్రుల మధ్యన కూర్చోబెట్టుకొని హారతులిచ్చి నలుగు పెట్టారు. ఆపై తలంటి పోసి సాంబ్రాణి పొగ వేశారు. మహితకు తల్లి తోపు రంగు పెద్ద అంచుతో ఉన్న ఆకుపచ్చ కంచు పట్టు చీర కట్టించి ముప్పేట గొలుసు వేసి పెళ్లి కూతుర్ని చేశారు. ఆ గొలుసు మహితకు ఆ ఒక్క గొలుసుంటే చాలు మెడ నిండుగా ఉంటుంది అని తన ఎంతో ఇష్టపడి చేయించుకుంది. పైకి మెడకు అంటుకు ఉండేట్టుగా పతకం ఉన్న ఒక చిన్న గొలుసు వేశారు. మహిత చెల్లెలికి అదే రంగుతో ఉన్న పట్టు పరికిణి ఓణి కట్టి తోడు పెళ్లి కూతురుగా కూర్చోబెట్టారు. కళ్యాణ తిలకం పెడుతూ ఉండగా కళ్ళలో నీళ్లు తిరగ్గా, తప్పమ్మా పెళ్లి కూతుర్ని చేస్తూ అలా కంటనీరు పెట్టకూడదు అని మందలిస్తూ ఆమె కళ్ళు తుడిచారు ఒక పెద్దావిడ. అక్కడే ఉన్న మహిత పిన్ని వచ్చి, అక్క ఇలా కూర్చులో కూర్చో, మిగతావి నేను చేస్తానులే అంటూ ఇద్దరికి బుగ్గన చుక్క పారాణి పెట్టింది. అందరూ కలిసి అటు ఇటు బంగారు గాజుల మధ్య ఎరుపు ఆకుపచ్చ గాజులతో కుడి చేతికి బేస్ సంఖ్య వచ్చేలా ఎడమ చేతికి సరి సంఖ్య వచ్చేలా గాజులు తొడిగారు. ముందు రోజు రెండు చేతులకు నిండుగా పెట్టిన గోరంటాకు వల్ల ఎర్రబడిన చేతులను చూసి అందరూ అబ్బాయి నిన్ను చక్కగా చూసుకుంటాడులే అమ్మాయి అని అన్నారు. పెళ్లి కూతురు అలంకరణతో ముత్తైదువుల సరస సంభాషణల వల్ల వచ్చిన సిగ్గుతో మహిత అందం మరింత పెరిగింది. ఆ తర్వాత ముత్తైదువులకు పెండ్లి కూతురుతో బొట్టు పెట్టించి గాజులు ఇప్పించారు. ఆపై ఇద్దరికి ముత్తైదువుల చేత మంగళహారతి పట్టించారు. మంగళహారతిలో సీత కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే అంటూ ఒక ముత్తైదువ పాడగా ఇంకొకరు హిమగిరి తనయే హేమలతే అనే కీర్తన అందుకున్నారు. ఆపై ఇద్దరికి హారతులిచ్చి అక్షింతలు వేశారు. ఆ తర్వాత అలంకరించిన రోటిలో పసుపు కొమ్మలు దంచారు. భోజనాలయ్యాక పెద్దవాళ్ళంతా కలిసి వంట వాళ్ళు ఇచ్చిన లడ్డూలు, అరిసెలు, మినపసున్ని, బూందీ, సన్నకారపూస అన్నీ సారేకన్నీ తెచ్చిన ఇత్తడి డబ్బాలో సర్దారు. మరునాడు మహిత వాళ్ళ బాబాయి పెండ్లి కొడుకు తరపు వాళ్ళను వెంట పెట్టుకుని విడిది ఇంటికి తీసుకుని వచ్చారు. వచ్చిన వారందరికీ కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళందించి పెళ్లి కూతురు తల్లిదండ్రులు స్వాగతం పలికారు. వారందరికీ త్రాగటానికి మంచినీరిచ్చి తేనీరు, నల్ల తేనీరు ఎవరికి ఏది కావాలో అది ఇచ్చి కాలకృత్యాలు తీర్చుకొని ఉపహారానికి రావాల్సిందని చెప్పి వచ్చారు. విడిదింటిలో స్థాతకం జరుపుతున్నప్పుడు పెండ్లి కొడుకు చెల్లెలు అన్నకు వెనక నుండి కాటుక పెట్టే ఘట్టంలో ఆ అమ్మాయిని అటు కాదు ఇటు అంటూ ఆట పట్టించి పాపం ఒక కంటికి పైకి ఒక కంటికి కిందకు కాటుక పెట్టించారు. అలాగే కాశీ ప్రయాణం సమయంలో కాశీకే వెళ్ళవే బావా, మా అక్కని పెళ్లి చేసుకుని ఏం వేగుతావులే అని బావమర్ది మేళమాడితే, సరేలే బావా నీ మాట ఎందుకు కాదనటం అని రెండడుగులు అటు వేశాడు వరుడు. అయ్యో బావా, మీరు నాకు తగ్గవాళ్లే, ఇంకా మా అక్క నా భరతం పడుతుంది అంటూ గడ్డం కింద బెల్లం ముక్క పెట్టి గొడుగు చెప్పులు ఇచ్చి తన అక్కతో కళ్యాణానికి సిద్ధమవుతున్నాడు. పెళ్లి కూతురు తల్లిదండ్రులు వచ్చి తల్లి పెళ్లి కొడుకు వైపు వారిని భోజనానికి రమ్మని ఆహ్వానించారు. భోజన కార్యక్రమాలయ్యాక ఇరువైపు వారు కొంత విశ్రాంతి తీసుకున్నారు. ఆ సాయంత్రానికి ఎదుర్కోలు కార్యక్రమం జరిపించారు. అంటే వరుని తరపున ముఖ్యమైన వారు ఒక పక్క వరునితో సహా కూర్చుంటే వధువు తరపు వాళ్ళు వాళ్ళకు ఎదురు వైపున కూర్చుంటారు. అక్కడ వధువు ఉండదు. ముందుగా వధువు వైపు వాళ్ళు వరుని వైపు వాళ్లకు మర్యాద చేసి వరుని తల్లిదండ్రులకు తమ తరపు శుభలేఖ ఇచ్చి వారిని ఆహ్వానిస్తారు. ఆ తర్వాత వరుని వైపు వాళ్ళు వధువు వైపు వారికి మర్యాద చేసి తమ శుభలేఖలు వధువు తల్లిదండ్రులకిచ్చి వారి వైపు నుండి కూడా ఆహ్వానం పలుకుతారు. ఈ కార్యక్రమం ఒకరికొకరు మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి అని చెప్తుంది. తెల్లవారుజామున ముహూర్తం అవ్వటంతో పిల్లలందరికీ మంగళ స్నానాలు చేయించి నుదుటిన కళ్యాణం బొట్టు, కళ్ళకు కాటుక, బుగ్గన చుక్క, కాళ్లకు పారాణి పెట్టి తయారు చేశారు. పంతులు గారు ఒకవైపు ముహూర్తానికి సమయం అవుతుంది అని హడావిడి పెడుతూనే తులసి కోట ఒకటి తెప్పించి అమ్మాయిని మధ్యలో కూర్చోబెట్టించి తల్లిదండ్రులతో అంకురార్పణ వెంకటేశ్వర దీపారాధన చేయించారు. ఒడిలో కొబ్బరి బోండం పెట్టించి గౌరీదేవిని మనసులో తలుచుకుంటూ కుంకుమ పూజ చేస్తూ కూర్చున్నారు.
అటు వేదికపైన తల్లిదండ్రులను తీసుకుని వెళ్ళి వరుణకు పూజలు చేయించి ఇరువైపు బ్రాహ్మణ ప్రవణ ఇరువైపు తరాల పెద్దల పేర్లు చెప్తూ వాళ్ళ ఇంటి లక్ష్మీదేవి పెళ్లి కూతుర్ని వీళ్ళ ఇంటి నారాయణునికి పెళ్లి కొడుకు అని చెప్తారు. ఆ తర్వాత అలంకరించిన మేదరు బుట్టలో పెళ్లి కూతుర్ను చేతుల్లో కొబ్బరి బోండాతో కూర్చోబెట్టుకుని మేనమామలు వేడుకగా వేదిక మీదకు తీసుకువచ్చారు. ఆపై వధువు తల్లి నీరు పోస్తుండగా తండ్రి వరుని కాళ్ళు కడిగి తమ కూతురు రెండు చేతులపై తమ చేతులుంచి వరుని చేతుల్లో పెట్టి కన్యాదానం చేశారు. ఇద్దరి మధ్యన శిరసిల్ల అడ్డు పట్టుకోగా ముహూర్త సమయానికి మంగళ వాయిద్యాల నడుమ ఇరువైపులా బ్రాహ్మణుల వేద మంత్రాల మధ్య ఇద్దరిని ఒకరి తలపై ఒకరితో జీలకర్ర బెల్లం పెట్టించారు. ఆపై అడ్డు తెర తీయించి పెళ్లి కూతురుకు మేనమామ మధుపర్కాలు ఇవ్వగా పెళ్లి కొడుక్కి వధువు తల్లిదండ్రులు ఇచ్చి ఇద్దరిని కట్టుకురమ్మన్నారు. బంగారు బొమ్మ రావేమి పందిట్లో పెళ్లి జరిగేని అని బాజాబంత్రీలు వాయిస్తుండగా అటు ఇటు ముత్తైదువులు జ్యోతులు తలంబ్రాల బియ్యం పట్టుకుని వస్తుండగా మధ్యలో పెళ్లి కూతుర్ని ఎర్రని అంచుతో ఉన్న తెల్లని చీరలో సిగ్గుపడుతూ వచ్చి పెళ్లి కొడుకు ఎదురుగా కూర్చుంది. బ్రహ్మగారు ఇద్దరితో మంగళసూత్రాలకు పూజ చేయించి పెద్దలందరి చేత మంగళసూత్రాలను తాకించి అక్షింతలు పంచారు. ఆపై మంగళ వాయిద్యాల హోరులో వరుని చేత వధువు మెడలో మూడు ముళ్ళు వేయించి అక్షింతలు వేయించారు. ఆపై పెద్దలందరూ వధూవరులకు అక్షింతలు వేసి పది కాలాలు పిల్ల పాపలతో చల్లగా ఉండమని దీవించారు. తర్వాత పిల్లలందరూ చుట్టూ చేరి ప్రోత్సహిస్తుండగా ఉత్సాహంతో ఒకరి తలపై ఒకరు పోటీపడి తలంబ్రాలు పోసుకున్నారు. తెల్లని మధుపర్కాల తలంబ్రాల పచ్చదనంతో కలిసి పవిత్ర భావనతో మెరుస్తున్నాయి. ఈలోపు ఒకవైపు భోజనాలు వడ్డిస్తుండడంతో ముందుగా పెద్దవారు వచ్చి కూర్చున్నారు. భోజనాల్లో ఆవపెట్టిన పనస పొట్టు కూర, నోరూరించే గుత్తి వంకాయ కూర, దోసకాయ టమోటా కలగలుపు పప్పు, మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి, శాకాంబరిదేవి ప్రసాదమైన గోంగూర పచ్చడి, కందవడలు, తమలపాకు బజ్జీలు, పూర్ణాలు, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే కొబ్బరి నేతి బొబ్బట్లు, లడ్డు, చింతపండు పులిహోర, ఆవడలు, దోస, సోరకాయ మునక్కాడలతో పెట్టిన గుమగుమలాడే ముక్కల పులుసు, అప్పడాలు, వడియాలు, చిల్లమిరపకాయలు, ఆపై గడ్డ పెరుగుతో ఆడపెళ్లి వారు కొసరి కొసరి వడ్డిస్తుంటే ఇక మా వల్ల కాదరా బాబు, ఇక తినలేము, మమ్మల్ని వదిలేయండ్రా అని అంటూ కడుపు నిండుగా తృప్తిగా భోజనం చేసి చెయ్యి కడుక్కుని వచ్చేసరికి వధువు బాబాయి పేరు పేరున ప్రతి ఒక్కరిని భోజనం చేశారో లేదో కనుక్కుంటూ మిఠాయి కిల్లీలు అందరికీ అందించారు. అలా నాలుగైదు బంతీలు అయ్యాయి. ఇక్కడ వరుని తరపు బ్రహ్మగారు పిల్లలిద్దరితో నాగవల్లి సందస్యం కార్యక్రమాలు కానించారు. అరుంధతి నక్షత్రం చూపించారు. పెళ్ళికొడుకు చేత అమ్మాయి మెడలో నల్లపూసలు, సన్నెకళ్ళు మీద కాలు పెట్టించి మెట్టలు తొడిగించారు. ఆపై పెళ్ళికొడుకు ఉత్తరీయ పంచుకు పెళ్లి కూతురు చీర కొంగు ముడివేసి ఏడడుగులు నడిపించాడు. సప్తపదయ్యాక వధూవరువులిద్దరికీ కొంత విశ్రాంతినివ్వటంతో చుట్టాలు ఒక్కొక్కరుగా వచ్చి వారిని పరిచయం చేసుకున్నారు. మహిత చిన్ననాటి స్నేహితురాలు తనను పరిచయం చేసుకుంటూ, బావగారు మహితకు సీమరేగు పళ్ళంటే ప్రాణం, వాటి కోసం ఎంత పనైనా చేస్తుంది. తను ఎప్పుడైనా మీ మీద అలిగిందంటే అవి తెచ్చి ఇవ్వండి చాలు, దాని అలక కాస్త తీరిపోతుంది అని చెప్తుంటే ఊరుకోవే నువ్వు అంటూ చేతి మీద తట్టుతూ చిన్నగా కసిరింది. ఈలోపు వీరిని భోజనానికి తీసుకుని వెళ్ళడానికి మహిత వాళ్ళ పిన్ని బాబాయి వచ్చారు. చుట్టూ ముగ్గులు వేసి వెలిగించి సువాసనలు వెదజల్లుతున్న అగర్బత్తులతో అలంకరించిన బల్లపై అటు ఇటు పెండ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లిదండ్రులు కూర్చొని ఉండగా పెళ్లికొడుకు పెండ్లి కూతురుకు వెండి పళ్ళెంలో భోజనాలు వడ్డించారు. పెళ్లికొడుకు పెళ్లి కూతురును వరుసైన వాళ్ళ మేళమాడుతుండగా ఒకరినొకరు తినిపించుకుంటూ సిగ్గుపడుతూ భోజనాలు చేశాము అనిపించారు. తర్వాత బ్రహ్మగారు పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి ఆడపడుచులతో చీరను ఉయ్యల్లా కట్టి అందులో వసంతం పోసి అది ఇద్దరి మీద పడేలా ఊపమని చెప్పి త్వరలో తనకొక మేనల్లుడినో మేనకోడలినో ఇవ్వమని అడిగించారు. అప్పుడే ఆడపడుచుకు బట్టలతో పాటు సందుగ పెట్టి పెళ్లి కూతురు చేత బొట్టు పెట్టించి ఇప్పించారు. ఆపై పెండ్లి కూతురు తల్లిదండ్రులు తమ అమ్మాయిని పెండ్లి కొడుకు, అతని తల్లిదండ్రులకు, అక్కకు, ఆ ఇంటి పెద్దవారికి పాలల్లో చేతద్దిస్తూ అప్పగించారు. అప్పగింతలు అవుతూనే తల్లి చేత పెండ్లి కూతురు ఒడి నింపించి అత్తగారింట్లో ఎలా నడుచుకోవాలో సుద్దులు చెప్తూ పెరుగన్నం ముద్దలు తినిపించి అత్తగారితో తమ కూతురును కన్న తల్లిలా కడుపులో పెట్టుకోమని కోరుతూ అమ్మాయిని అప్పగించారు.
కొత్త దంపతులతో ముందుగా విడిదింటి గృహప్రవేశం చేయించారు. కొత్త పెళ్లి కూతురుకు తోడుగా అత్తగారింటికి తన పినతల్లి బాబాయి భార్య వెళ్ళారు. వరునింటికి చేరుతూనే ముందుగా కొత్త దంపతులకు పారాణి నీళ్లతో దిష్టి తీసి పేర్లు చెప్పించి లోపలికి తీసుకుని వచ్చారు. మరునాడు బ్రహ్మగారు కొత్త దంపతులతో సత్యనారాయణ స్వామి వ్రతము చేయించారు. అప్పటికి పెండ్లి కూతురు మేనత్త మేనమామలు పిండి వంటలతో నింపిన డబ్బాల్లో పాటు పసుపు కుంకుమల పొట్లాలు, సున్నిపిండితో పాటు రెండు మూడు గాజుల మరలాలు అన్నీ కొత్తగా వస్తున్న ఒక ట్రంకు పెట్టెలో పెట్టుకుని వెళ్ళి వియ్యపురాలికి బొట్టు పెట్టి చీరతో పాటు సారే ఇచ్చారు. ఆ సాయంత్రం పెండ్లి కూతుర్ని వెంటబెట్టుకుని ఆ వీధంతా సారే పంచారు. అంటే తమ కొత్త కోడల్ని వారందరికీ పరిచయం చేశారన్నమాట. ఆ తర్వాత రోజు మూడు నిద్రలని మళ్ళీ ఇద్దరిని పెళ్లి కూతురు ఇంటికి తీసుకువచ్చారు. ఇల్లు వదిలి వెళ్ళే ఎన్నో పెళ్ళైనట్లుగా ఇంటికి వస్తూనే ఇల్లంతా కలయ తిరుగుతూ తల్లిని పట్టుకొని చిన్న పిల్లలా ఏడ్చింది మహిత. ఏమిటోయ్ అలా అన్నీ పరుచుకొని కళ్ళు తుడుచుకుంటూ కూర్చున్నావు? అప్పుడే కార్యాలయం నుంచి వచ్చిన వంశీ అన్న మాటలకు ఉలిక్కిపడి చూసింది మహిత. దసరా వస్తుందని ఇల్లు సర్దుతున్న మహితకు తమ పెండ్లి చిత్రాలున్న పుస్తకం కనిపించేసరికి అలా చూస్తూనే తమ పెళ్లి రోజుల్లోకి వెళ్ళింది అని గుర్తుకు వచ్చి నవ్వుకుంటూ భర్తకు మంచినీళ్ళు అందించడానికి లేచింది. ఇవండి మన మహిత వంశీల కళ్యాణ వేడుకలు. మళ్ళీ ఇంకో వేడుకలో వాళ్ళని కలుద్దాం. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.